మీ ఓటుకు విలువ ఉంటుంది. మనం వేసే ఓటుకు విలువ ఉండాలి. మన గౌరవం పెరగాలంటే షబ్బీర్ బాయ్కు ఓటేయండి. ఇక మన ఓటు గంగలేయాలి, మురికి కాలువలో పడ్డట్టు ఉండాలంటే గంపకేయండి. గంపకేస్తే అది మురిగిపోయేదే, మూసీ నదులకు పోయేదే. ఇక చివరగా మా మహిళా అధ్యక్షురాలు జమునమ్మ ఒక మాట చెప్పింది, నాకు కూడా గుర్తొచ్చింది. తాగమని వాళ్ళే చెప్పిరి, తాగనికే పర్మిషన్లు వాళ్ళే ఇచ్చిరి. బార్లో కాకపోతే బీర్ షాప్లో కూడా తాగుండని రూమ్లు ఇచ్చిర్రు. బయటికి రాగానే గానే మా పోలీస్ సోదరులు కనిపించారు, నోట్ల పుల్ల పెట్టిరు, ఊదమని. ఆదాయం వానికే, ఈ ఆదాయం వానికే. నేను అడుగుతున్న ప్రభుత్వాన్ని, మా పోలీస్ మిత్రులను కూడా అడుగుతున్నా, మీరు తాగమంటేనే తాగి మీరు అమ్ముతేనే కొనుక్కొని పైసలు ఇచ్చి తాగి బయటకు వస్తే నోట్ల పుల్ల పెట్టి పైసలు కట్టించుకొని జైలుకు పంపబడతారు. మా సొమ్ముతో తాగి మా బండి నడుపుకుంటేనే మా మీద కేసులు పెడతారు. సంతోషం, బాగానే ఉంది. మరి ప్రజలు కట్టిన పన్నులతో ప్రగతి భవన్లో 10 ఎకరాలల్లా లేకపోతే ఫామ్ హౌస్లో నిండా ఫుల్ బాటిల్ వేసి ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నా, తాగి బండి నడుపుతేనే జైలుకు తోలితే నిండా తాగి మత్తులో ఈ రాష్ట్రాన్ని నడిపే ముఖ్యమంత్రిని అండమాన్ జైల్లో పెట్టాలా లేదా? తాగి బండి నడుపుతేనే జైలుకు తోలినప్పుడు తాగి రాష్ట్రాన్ని నడుపుతుంటే అండమాన్ జైళ్లకు పంపించాల్సిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఇక మా పోలీసు వాళ్ళకు మళ్ళీ ఆయనని పట్టుకొని నోట్లో పుల్ల పెడితే ఉన్న నౌకరు పుట్టుకున్న ఊసిపోయి కానీ వాళ్ళకి భయం ఉంది. వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టే ఇక వాళ్ళు చేయలేని పని మనం చెయ్యాలి. ఏం లేదు, ఈసారి ఎన్నికల కారోడు వచ్చినా, కేసీఆర్ వచ్చినా, ktr వచ్చినా మంచిగా ఇట్లా యాప చెట్టు బాగానే ఉంది, ఇక్కడ మర్రి చెట్టు ఉంది బిక్నూర్లో, కూసబెట్టుర్రి, కురిసేసి కూసబెట్టుర్రి, ఈత గాలి ఊపుర్రి, చల్ల నీళ్లు తెచ్చి తాగిపిచ్చుర్రి, ఓ కూల్ డ్రింక్ కూడా ఇప్పిర్రి. ఇచ్చినవి తీసుకోరి, అవి ఓను జేబులలో చెక్ చేసి తీసుకోరి, అవి ఓను అంగిలాగా కొత్తగా ఉంటే అవి కూడా ఇచ్చుకోర్రి. ఇక డ్రాయర్ ఒక్కటి వదులు, చూడలేక మనం చావాలి, అది గుంజుకుంటే తీసుకొని పంపిర్రి. ఆ సొమ్మంతా మనదే, మనల్ని దోచుకున్న సొమ్మే. ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద, వాటర్ గ్రిడ్ పేరు మీద, కమిషన్ కాకతీయ పేరు మీద భూములు అమ్ముకొని, మన బతుకులు అమ్ముకొని లక్షల కోట్ల రూపాయల అప్పులు ఈ రాష్ట్రం పేరు మీద తెచ్చి వేల కోట్లు సంపాదించుకున్నారు. మూటలతో వస్తారు, ముఠాలతో వస్తారు, బిక్నూరుకు వస్తారు, కామారెడ్డికి వస్తారు. ఇచ్చిందంత తీసుకొని కర్రు కాల్చి వంద పెట్టి కారు గుర్తుకు వాత పెట్టు, వాత పెట్టు సోదరులారా. ఇక మీరు ఈ పని చేసినాక మళ్ళొస్తా, ఎన్నికల ముందర మళ్ళొక్కసారి వచ్చిపోతా. సోదరులారా, మీరు అందరు కూడా కామారెడ్డికి మాతో రాండి. దారి పొడుగున మనందరం ఒక్కసారి అక్కడ మీడియా మిత్రులారా గట్ల తిప్పురు, ఎంత దూరం ఉందో చూడు మా 3 వన్నెల జెండా. కనుసూపు మేరకు మా జెండాలు ఉన్నాయా?
చూడు ఒక్కసారి, రేపు పొద్దుగాల ఇంకేం చూపిస్తారో ఏం రాస్తారో చూస్తా పేపర్లలో. ఎందుకంటే బిక్నూరు రోడ్డు మొత్తం మీ అందరి ఇంకా ఈ పక్క వెనక కూడా ఉన్నాయి, వెనక కూడా అక్కడి వరకు ఆగినామని మా సోదరులు చెప్తున్నారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. షబ్బీర్ అలీ గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం. ధన్యవాదాలు మిత్రులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.